గ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే ఈ యొక్క ఆయుర్దాయం అనేటటువంటిదే ఉండదు. ఆయుర్దాయాన్ని ఇచ్చేటటువంటి వాడు ఆయనే, ఆయుర్దాయాన్ని తీసేటటువంటి వాడు కూడా ఆయనే. మన జాతకంలో చెడ్డ స్థానంలో ఉంటే కనుక ఆ యొక్క ఆయుర్దాయం కొంచెం తక్కువగా ఉంటుంది. అదే మంచి స్థానంలో ఉంటే పరిపూర్ణమైనటువంటి ఆయుర్దాయాన్ని ఇస్తాడు. అంతేకాదు, ఒక ఇల్లు కట్టుకున్నామంటే దానికి కారణం కూడా ఈ యొక్క శనేశ్వర గ్రహమే. శనేశ్వర గ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే మనకి గృహయోగం ఉండదు. కాబట్టి అటువంటి మంచి గ్రహం శనేశ్వర గ్రహం. కానీ మన మనస్తత్వం ఎలా ఉంటుందండి, శనివారం నూనె ముట్టుకోకూడదని ఒక ఆవిడ చెబుతుంది. కాబట్టి నూనె ముట్టుకోకూడదని చెబుతుంది, కానీ ఆ వేరుశనగ గుళ్ళు మాత్రం చట్నీలో తినేస్తుంది ఆవిడ. ఆ వేరుశనగ గుళ్ళోంచే కదండి ఆ నూనె వచ్చింది, ఆ కొబ్బరి మొక్కల్లోంచే కదండి ఆ నూనె వచ్చింది. కొబ్బరి మొక్క తింటాం కానీ ఆ నూనె ముట్టుకోం. చూడండి, ఆవిడ ముట్టుకోదు, పక్క వాళ్ళని ముట్టుకోనవదు. ఇంతకన్నా దోషం ఇంకోటి ఉంటుంది, ఏమైపోవాలా శనేశ్వర గ్రహం. ఆ శనేశ్వర గ్రహం అనుగ్రహం ఉంది కాబట్టే ఇంత ఆయుర్దాయం ఉంది. ఆ నూనె ముట్టుకోపోవడానికి దోషానికి ఈవిడ తినడానికి ఏ సంబంధాలు లేవు. ఆయన చేసే పని ఆయన చేస్తూనే ఉంటాడు. ఆ నూనె ముట్టుకోవడం మానేస్తుంది కానీ జపం మాత్రం చేయదు ఆవిడ. కూర్చుని జపం చెయ్యాలి. మనకు చెప్పింది ఆ దోషం పోవాలి అంటే కూర్చుని పది నిమిషాలు జపం చేసి అన్ని నూనెలు మనం తినేయచ్చు, అన్నీ ముట్టుకోవచ్చు. అది చేయరు తప్ప ముట్టుకోవద్దని చెప్పి మాత్రం చెబుతుంది. ఇప్పుడు ఎలా తయారైందంటే ఆ శనివారం నాడు ఇనుము ముట్టుకోకూడదు, నూనె ముట్టుకోకూడదు, ఏం ముట్టుకోకూడదు. ఆ వ్యాపారస్తులందరూ ఏమైపోవడం. కాబట్టి శనేశ్వర గ్రహం చాలా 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 మంచి గ్రహం. ఆయన గనక రోజు మనం తలుచుకుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ నువ్వుల గనక ఆ నూనె గనక మన ఇంటిలో ఉంటే గనక లక్ష్మీ ప్రాప్తి. అందుచేతనే మనకి సంవత్సరంలో అనేక పండగలు ఉన్నాయి. అందులో దీపావళి కూడా చాలా ప్రధానమైనటువంటి పండుగ. ఆ దీపావళి రోజున ఏం చేస్తామండి, ధనలక్ష్మి పూజ చేస్తారు. అప్పుడు ఏమ నూనె వెలిగిస్తారు? నువ్వుల నూనెతో వెలిగింపజేస్తారు. ఎందుచేత? ఆ లక్ష్మీ ప్రాప్తి కాబట్టి. నువ్వుల నూనె అంటే నువ్వులంటే లక్ష్మీ ప్రాప్తి, నువ్వుల నూనె అంటే లక్ష్మీ ప్రాప్తి. కాబట్టి అటు మం అటువంటి మంచి సాంప్రదాయం మన సాంప్రదాయం. కానీ దీన్ని వివరించి చెప్పేటటువంటి వారు దాన్ని వేరేగా చెప్పడం వల్ల ఇది ప్రక్కకెళ్ళిపోతుంది, మంచి మాటలన్నీ కూడా ప్రక్కకెళ్ళిపోతున్నాయి. కానీ అటువంటి ఏమై ఏ విధమైనటువంటి భయాలు ఉండవు. మనకు మంచి చేసేటటువంటి వాడే దేవుడు, చెడ్డ చేసేవాడు దేవుడు కాదు, దెయ్యం. కాబట్టి దేవుడు అనేటువంటి వాడు చేస్తే మనం చేసే జపాన్ని బట్టి మంచి ఫలితాన్ని ఇస్తాడు. లేకపోతే ఆయన మన జోలికే రాడు, ఆయన మన జోలికే రాడు.
మనకు చెడ్డ జరుగుతుందంటే మనం ఏదో తప్పు చేసాం కాబట్టి మనకు చెడ్డ జరుగుతుంది, దేవుడు మాత్రం చేయడు. ఇది గమనించుకుని చక్కగా అందరూ కూడా ఆ ఓం నమ శివాయ, ఓం శరవణ భవాయ నమః, ఏ దేవుడు మనకి ఇష్టమో ఆ దేవత నామస్మరణ చేస్తే మనకంతా మంచిగా జరుగుతుంది. నమస్కారం చేసుకోండి. అటువంటి శనేశ్వర గ్రహం మీ అందరికీ కూడా చక్క చక్కని గృహయోగాన్ని, చక్కని ఆయుర్దాయాన్ని కలగజేయాలంటూ హోమం చేస్తున్నారు. నమస్కారం చేసుకోండి.
ఓం శమగ్నిరగ్నిభస్కర.